టీడీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి అవ్వాతాతకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అందజేయడం జరుగుతుందని టీడీపీ మండల అధ్యక్షురాలు మునగపాటి సునీత పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా అనంతసాగరం, మంచాలపల్లి, ముస్తాపురం, పాతాలపల్లి, గోవిందపల్లి గ్రామాలలో నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి సూపర్ సిక్స్ పథకాలను వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామాలలో పలు సమస్యలను సునీతకు విన్నవించారు. ఆత్మకూరు ఎమ్మెల్యేగా ఆనం రామనారాయణ రెడ్డి గెలిచిన వెంటనే తమ దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మునగపాటి సుబ్బరాజు, జిల్లా తెలుగు యువత అధికారి ప్రతినిధి శ్రీకాంత్ రెడ్డి, పాతాలపల్లి మాజీ సర్పంచ్ వెంకటరమణారెడ్డి, బీజేపీ నాయకులు వల్లూరు రాజేష్ రెడ్డి, మాకిరెడ్డి జనార్దన్ రెడ్డి, ఎంపీటీసీ రాపూరు సుజాతమ్మ, నరసారెడ్డి, సాంబశివారెడ్డి, జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
కానీ నిరుద్యోగ వృత్తి కింద నెలకు మూడు వేల రూపాయలు డబ్బులు వస్తాయి.
నాన్న మళ్ళీ చేస్తా.
వీటన్నిటితోటి అవన్నీ మనం గమనించి మీ అందరూ సహకరించండి.
అమ్మ ఈడనే ఉన్నా.
ఇంకేదైతే గ్రామాభివృద్ధి ఉందో అదంతా చేసి పెట్టే బాధ్యత మాది.
అమ్మ అది సుబ్రాజ్ అన్న తరపు, సునీతక్క తరపు, సంపూర్ణమ్మను, వెంకటరమణన్నను, సుబ్రాయుడు అన్నో, ఇటు ఊర్లో మనం పది మంది ఉంటే ఓబులరెడ్డి అన్నను, వాసు ఏం వద్దుమా, మనందరం రామనారాయణ రెడ్డి గారికి ఓటేయాలా, ఆయన్ని గెలిపించుకోవాలా.
అది అదే
వీళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు, మనం ఆయన్ని చూడాలా, ఆయన కూడా సైకిల్ గుర్తుకెయ్యాలా, అంతే. ఎవ్వరు ఇది కాదు, మనం ఓటేయించుకోవాలా, ఆయన చేత పని చేయించుకోవాలి.
ఇద్దరు బలమైన వాళ్ళు. గ్యాసు ఉచితం, గ్యాసులో చెప్పలా.
సంవత్సరానికి.
మహిళకి నెలకి పదిహేను వందలు, నెలకు పదిహే పదిహేను వందలు జీవన భృతి. అదేవిధంగా.